Hello hi friends, ఇది వరి నారు. ఈ ఇత్తనం జేజేలు అంటారు. వీటిని నేలలో వేసినప్పుడు ఒక రోజు నేలలో వేసి రెండో రోజు ఇంటికాడ మలగట్టి నార్మల్ చుట్టూరు బాగా గట్లు వేసుకొని బాగా బాగా జానా పెట్టి చేపించుకొని ఇద్దరు ముగ్గురు చేత సదరం చేసి మూడో రోజు మొలక చూసుకొని ఈ విత్తనాలు చల్లాలి. రోజు మార్చి నీళ్ళు పొలం ఒక రోజు ఉంచి నీళ్ళలో వరిసేనికి నీళ్ళలో ఉంచి రెండో రోజు తెగదీయాలి. వాన వస్తే 2 రోజులు ఉంచి పూర్తిగా తెగదీయాలి. పొలక తడి పెట్టి తెగదీస్తుండాలి. 10వ రోజు సూపర్ చల్లాలా, పురుగు మందు కొట్టాలా. మళ్ళీ 10 రోజులకి రెండో సూపర్ కొట్టి పురుగు మందు కొట్టి చూడు బ్రహ్మాండంగా వరిచేను. ఏంది తెగులు గిగులు ఏం లేదు. 40, 35 రోజుల కాడి నుంచి 40 రోజులు నాటేసేయాలా. మళ్ళీ 5 నెలలు పంట, ఇది 4 నెలల 15 రోజులు 5 నెలలు పంట వస్తుంది. ఇది బ్రహ్మాండంగా ఉంది. ఇది 62, ఇది 62. ఇదే సేమ్ అట్లా చెయ్యాలా. కాకపోతే చూసారు తెగులు వచ్చేసింది. ఇది మొత్తం నాదే, ఇది నారుమడి మొత్తం నాయే, చూసుకోండి. ఇది ఎర్రగా తెగులు వచ్చేసింది. అది సత్తం వేసిన బ్రహ్మాండంగా ఉన్నాయి, చూసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే అందరు లైక్ చేయండి, వాట్సాప్ పెట్టేసి.